నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తుంది బండి Hyundai Creta one point six S X plus S E, dual colour, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వస్తుంది. రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. కేవలం యాభై మూడు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రన్నింగ్ టైర్లు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, బంపర్లు పెయింట్ అయినాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. White colour, manual, diesel, push button, auto climate, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. Bluetooth connection, music system, navigation ఉన్న కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీ బండి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు వేయం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. Hyundai I sorry Hyundai Creta one point six S X, front position original ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీక్ లేదు. బండి చాలా నీట్గా ఉంది. ఇందాక దీనికంటే ముందు ఒక బండి పెట్టినా దానికంటే ఇది వంద రెట్లు నయం. అది వన్ పాయింట్ ఫోర్, ఇది one point six S X plus. ఇది డ్యూయల్ కలర్ బండి, సిల్ టైర్లు ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది బండి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, బంపర్లు పెయింట్ అయినాయి. ఈ బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. Dickey door original, dickey glass original, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అదే మెల్ల. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వచ్చింది. Hyundai Creta one point six S X plus, manual, diesel, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఎవరు కొంటారు అదృష్టవంతులే. Manual, diesel, four power windows, power steering ఉంది. కేవలం యాభై వేల మూడు వందల యాభై మూడు వేల ఒక వంద కిలోమీటర్ మాత్రమే తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, push button, auto climate, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Delhi number, N O C, invoice అన్ని ఇస్తా. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్కి ఒకటిన్నర లక్షల పైన ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.